నంద్యాల యువత పుట్టినరోజులు అంటే కేకులు కట్ చేస్తూ సంబరాలు చేస్తూ బార్ అండ్ రెస్టారెంట్లకు వెళ్లి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటారు. అలా కాకుండా నంద్యాల బాల్కొండ హాల్లో యువకులు పసుపులేటి నవీన్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా ఇక రక్తాల శిబిరం ఏర్పాటు చేశారు. ఎంతమంది రక్తం దొరకక ఇబ్బందులు పడుతున్నారని, అదేవిధంగా తలసేమియా పిల్లలకు, గర్భిణీ స్త్రీలకు రక్తం అవసరమని పుట్టినరోజు వేడుకలు, కేక్ సంబరాలు జరపకుండా ఇక యువత స్ఫూర్తిగా నిలిచారు. వారికి వారి తల్లిదండ్రులు కూడా అండగా నిలిచారు. ఈరోజు పసుపులేటి నవీన్ పుట్టినరోజు సందర్భంగా యువత శిబిరం ఏర్పాటు చేసి రక్తదానం చేయడం జరిగింది. సందర్భంగా యువకుల తల్లిదండ్రులు మాట్లాడుతూ పసుపులేటి నవీన్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమని, వారితో పాటు మా పిల్లలు కూడా రక్తదానం చేయడం ఎంతో ఆనందంగా ఉందని, అదేవిధంగా యువకులు బార్ అండ్ రెస్టారెంట్లకు వెళ్లకుండా ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తే ఎంతో మంది ప్రాణాలు నిలబెట్టినట్టు అవుతుందని తెలిపారు.
ఈరోజు మా నవీనన్న బర్త్డే సందర్భంగా మన బాల్కొండ హాల్ వీధిలో మా యూత్ అంతా కలిసి బ్లడ్ డొనేషన్ చేసింది. మనం యూత్ కు ఒకటే చెప్తున్నాము, ఈ బర్త్డే కేక్ కటింగ్ అంట, తాగడం, తిరగడం ఇట్లాంటివన్నీ అనవసరమైన పనులు అన్ని మానుకొని ఇట్లా స్వచ్ఛందంగా సేవా కార్యక్రమంలో పాల్గొని అందరికీ ఇప్పుడు తలసేమియా వాళ్ళకి బ్లడ్ డొనేషన్ కావాలి, గర్భిణీ స్త్రీలకు కావాలి. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం వల్ల నలుగురు ప్రాణాలు కాపాడతాం. ఇది ఒకటి దృష్టిలో పెట్టుకొని చెడు వ్యసనాలకు దూరంగా ఉండి ఇట్లాంటి మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాము. వన్స్ అగైన్ మా నవీనన్న బర్త్డే సందర్భంగా.
బాల్కొండ హాల్, మా నవీన్ నా కొడుకు లాంటి పిల్లోడు. అందరూ మేము రక్తదాన శిబిరం, మా పిల్లలు యూత్ అందరు కలిసి రక్తదాన శిబిరం పెట్టారు. నాకు చాలా ఆనందంగా ఉంది. అందరు కేకులు కోసి అవి కోసి ఇవి కోసి ఇబ్బంది పెడుతున్నారు అందరినీ. మా పిల్లలు మా పేటలో ఆనందంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. రక్త శిబిరం పెట్టినందుకు నలుగురికి సాయం చేస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మా బర్త్డే సందర్భంగా ప్రతి ఒక్కరూ బ్లడ్ క్యాంప్లో పాల్గొన్నారు. మా ఫ్రెండ్స్ అంతా యూత్ వచ్చేసి బాగా బ్లడ్ డొనేట్ చేయడానికి ఈరోజు చాలా సహాయం చేశారు అందరికీ. తలసేమియా గర్భిణీ పేషెంట్లకు బ్లడ్ ఇచ్చారు, డొనేట్ చేసినారు. ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.